హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? మన స్కాట్లాండ్ సిరీస్ చూద్దామా? ఇది చూడండి, యూకేలో రోడ్డు క్రాస్ చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్న బటన్ నొక్కాలి. ఇప్పుడైతే వెయిట్ సిగ్నల్ ఉంది కానీ గ్రీన్ సిగ్నల్ వచ్చే వరకు ఆగి అప్పుడు రోడ్డు క్రాస్ చేయాలి. ఇదైతే నాకు చాలా నచ్చింది. ఇంకా పక్కనే ఉన్న షాప్ లోకి దూరిపోయాం. స్కాట్లాండ్ వాళ్ళ డ్రెస్సింగ్ కల్చర్ చూసి నేనైతే షాక్ అయ్యానండి. ఇది చూడండి, పైన బ్లేజర్ కింద స్కర్ట్ వేసుకుంటారంట వీళ్ళు. నాకైతే భలే విచిత్రంగా అనిపించింది. ఇంకేదో ఈకలు కూడా పెట్టుకుర్రు ఇక్కడ, కానీ ఎవరి కల్చర్ వాళ్ళది కదా, జడ్జి చేయలేం. ఇంకా అక్కడ నుంచి ఒక విలేజ్ లో ఉన్న ఫామ్ కి వెళ్ళాం. లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ ఫీ అంట. యూకే లో ఉన్న విలేజ్ వాళ్ళు చాలా రిచ్ గా బతుకుతారు, ఎందుకంటే టూరిస్ట్ విలేజెస్ అన్నిటికీ ఎంట్రీ ఫీ. ఈ షాప్ లో అన్ని హోమ్ మేడ్ హ్యాండ్ క్రాఫ్ట్స్ ప్రొడక్ట్సే ఉన్నాయి. మేము కూడా ట్రై చేద్దామని బిస్కెట్స్ తీసుకున్నాం. ఇక్కడ అన్ని ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్స్ కూడా పెట్టేసిర్రు. ఈ ప్రోడక్ట్స్ అన్ని వీళ్ళే తయారు చేస్తారంటండి. వీళ్ళ దగ్గర ఉన్న ఆవులు, బర్రెలు, గొర్రెలు చూడాలంటే five pounds entry fee pay చేసి చూడాలంట. ఈ Business idea ఏదో బాగుంది. మన ఇండియాలో కూడా ఇది స్టార్ట్ చేస్తే అందరు ఫార్మర్స్ రిచ్ అయిపోతారేమో. ఇది చూసినాక మా పొలంలో కూడా మాకున్న ఆవులను బర్రెల నుంచి టూరిస్ట్ ప్లేస్ చేయాలి అనిపించింది. ఎందుకంటే చాలా సిటీ పీపుల్ కి విలేజ్ కల్చర్ తెలియదు కదా. ఫార్మర్స్ కి కూడా ఇది ఒక మంచి ఇన్కమ్ అవుతుంది. మీరేమంటారు? మీకు కూడా ఈ వీడియో నచ్చితే do like, subscribe to our channel.